Welcome to A P Today News. Telugu Desam party మండల విస్తృత స్థాయి సమావేశం విజయనగరం జిల్లా గజపతినగరం మండలం గంగచోట్లపెంట గ్రామంలో ఫంక్షన్ హాల్లో తెలుగుదేశం పార్టీ గజపతినగరం మండలానికి చెందిన మండల విస్తృత స్థాయి సమావేశం తెలుగుదేశం జనసేన బీజేపీ ఉమ్మడి అభ్యర్థి కొండపల్లి శ్రీనివాస్ అధ్యక్షతన జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జనసేన పిఎస్సీ సభ్యురాలు పడాల అరుణ, టీడీపీ ఎమ్మెల్సీ చిరంజీవులు, పార్టీ పరిశీలకులు సురేంద్ర, సీనియర్ నాయకులు కొండపల్లి కొండలరావు పాల్గొన్నారు. ఉమ్మడి అభ్యర్థి కొండపల్లి శ్రీనివాస్ మాట్లాడుతూ ఈ ఐదేళ్ల వైసీపీ పాలనలో ప్రజలు అన్ని విధాలా ఇబ్బంది పడ్డారని, ముఖ్యంగా యువత ఉద్యోగ ఉపాధి అవకాశాలు లేక చెడు అలవాట్లకు బానిసలుగా మారారని, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే నిరుద్యోగ యువతకు మేలు జరుగుతుందని అన్నారు. బడుగు బలహీన వర్గాలకు పెద్దపీట వేసే పార్టీ తెలుగుదేశం పార్టీ అని అన్నారు. రానున్న రోజుల్లో మీ యొక్క ఓటు ద్వారా వైసీపీ పార్టీకి బుద్ధి చెప్పాలని కోరారు. ఈ కార్యక్రమంలో గజపతి నగరం మండలానికి చెందిన కొనిస గ్రామం నుండి పదిహేను కుటుంబాలు వైసీపీ నుండి టీడీపీలో చేరడంతో వారికి కండువాలు కప్పి ఆహ్వానించడం జరిగింది. ఈ కార్యక్రమంలో గజపతి నగరం మండలానికి చెందిన ముఖ్య నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
దోపిడీ, పేదలందరి దగ్గర ఏముంటాయి లాక్కునే పరిస్థితి. వారు కోట్లు పడగొట్టారు, ఎమ్మెల్యే పదవులు చేసి ప్రజలు ఏమీ ఉద్ధరించలేదు, ప్రజలను నాశనం చేశారు. ఈ కొండపల్లి పైడితల్లి గారు మీకు అందరికీ తెలిసే ఉంటుంది. ఆయన ఎప్పుడు పోటీ చేసినా ఆయన మీద
గ్రామాల రోడ్లు వస్తాయి, ప్రతి పేదవాడికి ఇల్లు వస్తాయి, ప్రతి పేదవాడి కష్టాన్ని.
అనేది అంత మంచి పేరు. ఆయన వారసుడు ఈ శ్రీనివాస్ గారు కాబట్టి ఈయనే మనం అత్యంత మెజార్టీతో గెలిపించి మన నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకోవాలని కోరుకుంటూ.
రోజుల్లో మన చిరంజీవి అన్నగారిని ఎలాగైతే గెలిపించామో అలాగే మన యొక్క శ్రీనివాస్ గారిని గెలిపించి అత్యధిక మెజార్టీతో అసెంబ్లీకి పంపించి మన గజపతి నగరం యొక్క గడ్డ టీడీపీ అంటే మనం నిరూపించుకోవాలి. కాబట్టి ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి, మీడియా సోదరులకి, టీడీపీ కార్యకర్తలకి, బీజేపీ కార్యకర్తలకి, జనసేన కార్యకర్తలందరూ కూడా ఈ సభను విజయవంతం చేసినటువంటి మీ అందరికీ, ఈ యొక్క ఏదైతే కళ్యాణ్ శ్రీ మురళీ గారికి, ప్రతి ఒక్క కార్యకర్తకి.
అంటే మీరందరూ కలిసి నాకు మద్దతు కోరి ఈరోజు ఇక్కడ వచ్చేసిన అందరికీ కూడా పేరు పేరున అభినందన చేయాలి. అయితే తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి సమాజమే దేవాలయమని, ప్రజలే దేవుళ్ళని నమ్మి సిద్ధాంతంతో అన్న శ్రీ నందమూరి తారక రామారావు గారు పెట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ.
బడుగు బలహీన వర్గాలకి రాజకీయంగా అవకాశాలు కల్పించిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఒక సామాన్య రైతు అయినటువంటి మా తాతగారు శ్రీ కొండపల్లి పైడితల్లి గారు రాజకీయంగా అవకాశం కల్పించిన పార్టీ తెలుగుదేశం పార్టీ. నేను మాట్లాడాలన్నా నాకు రెండు సమయం రెండు నిమిషాలు ఇవ్వాలి. మీరు మీరు అరుపుల అరుపులకి నాకు ఇంకా గట్టిగా మాట్లాడాలనిపిస్తుంది. కొంచెం కొంచెం క్షమించాలి, కొంచెం సమయం పాటించండి. నా తాలూకా ఆలోచన, గ్రామాల్లో మీరు అందరూ బాగుండాలి, గ్రామాల్లో తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా బాగుండాలి. ఎటువంటి వర్గాలు లేకుండా మీరందరూ కలిసి పార్టీ పటిష్టం చేయండి. మీరందరూ కలిసి ఉంటేనే మీరు గ్రామాల్లో తెలుగుదేశం గెలుస్తుంది, నియోజకవర్గంలో తెలుగుదేశం గెలుస్తుంది, అలాగే రాష్ట్రంలో తెలుగుదేశం పరిపాలన, తెలుగుదేశం జనసేన బీజేపీ తాలూకా పరిపాలన అనేది ఖచ్చితంగా వస్తుందని మీ సభ ద్వారా తెలియజేయనున్నాను. రైతు కుటుంబం నుంచి వచ్చిన నాకు మీ అందరినీ గౌరవించి మీ అందరినీ ఒక కుటుంబ సభ్యులుగా మలుచుకునే అవకాశం నాకు తెలుగుదేశం కల్పించిందని ఎంతో అదృష్టంగా భావిస్తున్నానని మీ అందరికీ తెలియజేస్తున్నాను.